సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో వేలేరు మండలంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ప్రత్యేకంగా రాజయ్య గారు గురు బాగా మా యొక్క శ్రీహరి మీద బాగా మాట్లాడుతున్నారు. ఆయన ఎందుకు మాట్లాడుతున్నారో ఆయనకు అవగాహన ఉన్నదా అని నేను ప్రశ్నిస్తున్నా. ఫస్ట్ నిన్ను కేసీఆర్ నీకు టిక్కెట్ ఎందుకు ఇయ్యలేదు, నిన్ను ఎందుకు వెళ్ళగొట్టిండు, దానిపైన నువ్వు క్లారిటీ ఇచ్చినవా? ఇయ్యకుంటే ఇయ్యాల మళ్ళా మొన్నటి దాకా కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అనేక ప్రయత్నాలు చేసినటువంటి రాజయ్య గారు ఇవాళ మీరు మళ్ళీ వచ్చి ఏం చేసినావు, అక్కడ ఏం చేసినావు, కార్యకర్తల మీ టీఆర్ఎస్ మళ్ళీ అధిష్టానం దగ్గర పోయినవా, వాళ్ళు నిన్ను పిలిచినా నువ్వే అతని కాళ్ళ దగ్గర పోయినవా అనే విషయం మాకు తెలియదు. కానీ నువ్వు రాజీనామా చేసి మళ్ళీ నాకు పార్టీతో సంబంధం లేదు, అలాంటి పార్టీ ఇక్కడ చరిత్రలో ఉండద్దు, తెలంగాణలో ఉండద్దు అన్నటువంటి వ్యక్తివి మళ్ళా పోయి పార్టీలో చేరినవు. అది నీ వ్యక్తిగత విషయం అనుకుందాం. కానీ నువ్వు కడియం శ్రీహరిని ఏ విధంగా విమర్శిస్తున్నావు అనేది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు దళితులకు కేటాయించిన దళిత బంధులో ఎన్ని రకాలుగా విలేజ్కి ఎంతమంది దగ్గర ఏమేమి తీసుకున్నావో మాకు తెలియదా? ఇలా కడిమే కడియం శ్రీహరి నిజాయితీ గలటువంటి ఎమ్మెల్యే, ఆయన గెలిచిండు. ఒక పార్టీలో అవినీతి అనేకంగా జరుగుతున్నది, నేను వాళ్ళను సహించలేను, ఒక శ్వేతపత్రం విడుదల చేసి వాళ్ళ కూతురు అయినటువంటి ఎంపీ, మా ఎంపీ అభ్యర్థి కావ్య గారు మరియు కడియం శ్రీహరి గారు ఇద్దరు మీ యొక్క ఎందుకు మేము పార్టీని వీడుతున్నాం అనేది కారణాలు చెప్పి వాళ్ళు బయటకు వచ్చింది, వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది స్టేషన్ ఘన్పూర్ నియోజక అభివృద్ధి కొరకు. అదేవిధంగా ఎంపీ కావ్య గారు కూడా అభివృద్ధి కొరకు అనేకంగా ఒక మేనిఫెస్టో తయారు చేసి ఈరోజు కడియం శ్రీహరి గారు కూతురైనటువంటి ఎంపీగా ఎంపీ అభ్యర్థి కావ్య గారు మా పార్టీలో చేరి ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. మేము గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అంటే మేము ప్రశ్న సమాధానం చెప్తాం. ఈరోజు కడియం శ్రీహరి గారు చేసినటువంటి అభివృద్ధి కనబడుతుంది నియోజకవర్గంలో. మా ఇందిరా గారిని కలుపుకొని, మా యొక్క స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జి ఇందిరా గారిని కలుపుకొని ఈ యొక్క కడియం శ్రీహరి గారు మా యొక్క స్టేషన్ ఘన్పూర్ను అభివృద్ధి చేయడానికి అన్ని రకాలుగా ఆయనకు ఆయన తెలివి కలడు కాబట్టి ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. నిన్ను ఎందుకు తీసుకోలేదు? వారం పదిహేను రోజులు నువ్వు ఢిల్లీలో ఉన్నావు కదా, నిన్ను కాంగ్రెస్ పార్టీ నిన్ను ఎందుకు ఆహ్వానించి నిన్ను పార్టీలోకి తీసుకోలేదు? కడియం శ్రీహరిని ఎందుకు తీసుకున్నది? ఆయన గెలవడానికి కారణం ఏంది? ఇదే మీరు రాజయ్య గారు మీ కార్యకర్తలకే చెప్పి కాంగ్రెస్ పార్టీలకు పొమ్మని చెప్పినోనివి ఇవాళ సుధీర్ కుమార్ గారికి మీరు ఎట్లా ఓట్లు అడిగే హక్కు ఉన్నదని నేను అడుగుతున్నా ఉన్నా.
అదేవిధంగా దళిత బంధు విషయంలో ప్రతి ఒక్కళ్ళు రెండు రెండు లక్షల రూపాయలు ఇచ్చి నీ దగ్గరికి తిరుగుతున్నారు, ఇప్పటి వరకు తిరుగుతున్నారు. ఆ యొక్క పైసలు మళ్ళీ ఇవ్వవలసి వస్తుందనే ఆలోచనతోనే నువ్వు ఇందిరాగారికి టికెట్ రా నీకు టికెట్ రాకపోవడంతోనే నువ్వు జాయిన్ అయ్యేటోనివి. నువ్వు ఎందుకు జాయిన్ కాలే ఆ రోజు? ఈ యొక్క మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది, వచ్చిన తర్వాత ఈ పైసలు వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది, ఇవ్వకుండా ఉండొచ్చు అనే ఆలోచనతో ఉన్నావు తప్ప నువ్వు అదే రోజు జాయిన్ అయితే ఉంటే ఈ రకంగా జరుగునా? కడియం శ్రీహరికి జనాదరణ ఉన్నది, గెలిచిండు ఆయన, మళ్ళా కాంగ్రెస్ పార్టీలో అభివృద్ధి చేద్దామని వచ్చిండు, ఇందిరాగారితో కలిసి అభివృద్ధి చేస్తామంటాడు. మరి ఏ రకంగా మీరు దీన్ని ఆహ్వానించి తూ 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 అని అంటున్నారు తాపకోసారి? ఎవరు తూ ఎవరు తూ అనేది మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతి కాడ ఈలల కోసమో లేకపోతే జనాలు ఉర్రడం కోసమో మాట్లాడడం కాదు ఇక్కడ. ఎవరి వ్యక్తిగత విషయాలు వాళ్ళ ఆలోచన బట్టి చేయాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ. చెప్పదలుచుకున్న రాజయ్య గారికి ప్రతి సమావేశంలో శ్రీహరి గారిని అనేక విధాలుగా తిడుతున్నారు. మీ స్థాయి అది కాదు. మీ స్థాయి ఉంటే మీకు టిక్కెటే వచ్చు ఫస్టే. మీకు టిక్కెట్ రాలేదంటే మీ స్థాయి అది కాదు అని ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఇదే విధంగా మీ ఐదేళ్ల అభివృద్ధి ఏం జరిగింది ఇక్కడ? ఇప్పుడు కాబోయే ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఏ అభివృద్ధి జరుగుతుందో తెలుసుకోండి. టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చీ అని జనం మొత్తం తరిమి కొట్టిండ్లు అంటే ఒకసారి ఆలోచించవలసిన అవసరము బీఆర్ఎస్ కార్యకర్తలకు కానీ లీడర్లకు కానీ అవసరం ఉన్నది. జనాలందరూ కాంగ్రెస్కు ఆకర్షితులై ప్రజలు ఓట్లేస్తుండ్రు. ఎందుకు బ్రహ్మరథం పడుతుండ్రు? ఎందుకో ఆలోచించవలసిన అవసరం ఉన్నది. నీ మీద వ్యతిరేకత ఉంటేనే కదా నీకు టికెట్ ఇయ్యండి. సర్వే చేయించిండు కదా కేసీఆర్. మళ్ళీ ఇవాళ శ్రీహరి గెలుచుడుతోనే ఆయన వస్తే ఈ రోజు ఆ రోజు కనుక బీఆర్ఎస్ లో పన్నెండు పదిహేను మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పోయినప్పుడు మీరు మాట్లాడలేదు ఎందుకు? ఇవాళ ఒక్క శ్రీహరి రావడంతోనే శ్రీహరి వచ్చిండు. ఎందుకోసం వచ్చిండు? అభివృద్ధి కోసం. ఆ రోజు కూడా అభివృద్ధి కోసం పోయినాను కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చెప్పింది కదా. మరి అతనికి ఒక న్యాయం, మీకు ఒక న్యాయమా? ఇలాంటివి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు కనబడుతుంది కదా. దాని గురించి ఆలోచించి రాజయ్య గారు మీరు నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము. వేలేరు మండల పక్షాన నేను ఒక దళితున్నే. ఏ ఒక్క దళిత నాయకుడు వేలేరు మండలం నుంచి ఎదిగినోడున్నాడా? ఏ మండలంలో ఎదిగినోడు ఉన్నాడా ఇంతవరకు? ఎందుకు ఎదగలే? ఒక ఎప్పటికీ వచ్చిన వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ రావన్నా వేరే దళితుడు ఎందుకు ఎదగలేదు? మీరు మాత్రం ఎందుకు ఎదిగిన్లు? ఆలోచించవలసిన అవసరం ఉన్నది. ఎన్ని కమిషన్లు, ఎన్ని కుంభకోణాలు, ఇవన్నీ చేయబట్టే కదా జనాలు మిమ్మల్ని తిరస్కరించింది. బీఆర్ఎస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుంది. రాజయ్య గారు తస్మాత్ జాగ్రత్త. అదేవిధంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారు గుర్తుంచుకోవాలి, ఏ విధమైనటువంటి ఆరోపణలు ఉన్నాయో మీ మీద రాజయ్య గారు మీకు తెలుసు. సీఆర్ గారిని డిప్యూటీ సీఎం చేసి నిన్ను డిప్యూటీ సీఎం ఎందుకు దించింది అనే విషయాన్ని ఆలోచించిల్లా మీరు?
రాత్రికి రాత్రే హైడ్రామా జరిగింది మీ ప్రభుత్వంలో. నిన్నెందుకు తీసేయవలసి వచ్చింది? ఒక్కనాడు కూడా అడిగిందా? అదే మందకృష్ణ గారు, అద్దంకి దయాకర్ గారు మా దళితుడిని సీఎంగా డిప్యూటీ సీఎంని తీసేసి ఇంకో శ్రీహరికి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని కొట్లాడినప్పుడు మీరు ఎందుకు సపోర్ట్ చేయలేదని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఆ రోజు సమాధానం చెప్పలే. అలాంటప్పుడు ఈ రోజు కూడా మీరు సపోర్ట్ చేయకుండా మీకేం అవసరం? మాట్లాడవలసిన అవసరం లేదు. ఇంకొకటి, అదేవిధంగా పల్ల రాజశేఖర రెడ్డి గారి గురించి కూడా నేను అడుగు చేస్తున్నారు కదా, వేలేరు హన్మకొండ నుంచి వచ్చే డబుల్ రోడ్ ఎటు నుంచి పోవాలి? నారాయణగిరి నుండి వేలేరుకు రావాలి. అది ఏ రూట్ నుంచి పోయింది? నీ ఇంటి ముందటికి వెళ్ళి ఎందుకు వచ్చింది అంటే నీ ఇంటి ముందటికి సీఎం రావాలి, నీ ఇంటి ముందటికి డిప్యూటీ సీఎం రావాలి, నీ ఇంటి ముందటికి అందరు రావాలి. అదే వేలేరు ఇట్లకెళ్ళి రావా రావడానికి దారులు లేవా? కేవలం అటు నుంచి వేయించుకున్నావు అంటే నీ చేతిలో సీఎం గారు ఉన్నారు కాబట్టి మీరు వేయించుకున్నారు. దాంట్లో కుంభకోణం జరగలేదా? దాంట్లో మూడు మూడు నాలుగు కోట్ల కమిషన్ తీసుకోలేదా? అదేవిధంగా నీళ్లు నీళ్లు తెస్తాను, వేలేరు మండలాన్ని మొత్తం సస్యశ్యామలం చేస్తాను, ఎంతవరకు జరిగినది? మీరు ఆలోచించి మాట్లాడాలి. జరిగిందో మీరు ఆలోచించున్నది. ఒక్క పంట పోస్తుంది పులిగుట్ట దగ్గర, పోస్తలేదు. మన రెండు మూడు ఎకరాలు ఇప్పుడు మీరు వచ్చి లైవ్లో చూడ ఆయంలోనే ఎల్ టూ ఎల్ వన్ అని పెట్టిల్లు కదా, ఓన్లీ సోడేశ్పల్లి వరకే నీళ్ళు ఇచ్చిళ్ళు. అయినా కూడా మిమ్మల్ని తిరస్కరించిల్లు జనాలు. మీ సోడేశ్పల్లి కల్లా ఎక్కువ ఓట్లు పడ్డాయి కాంగ్రెస్కు మొన్న ఇందిరా గారికి. దాన్ని ఆలోచించవలసిన అవసరం ఉన్నది. అదేవిధంగా మీ ప్రభుత్వం ఆయంలో మీరున్నప్పుడు.